ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మనందరికీ ఎంతగానో యూస్ఫుల్ అయ్యే కిచెన్ టిప్స్ని చూద్దాము. చాలా బాగా యూజ్ అవుతాయి. మరి పాతగా బాగా మురికి పట్టి నల్లగా మారిపోయినటువంటి వెండి ప్రమిదలనైనా సరే, ప్లేట్లనైనా సరే, ఏవైనా సరే ఈ చిన్ని చిట్కాతోటి అయితే మనం తలతల మిలమిల ఈ విధంగా అయితే మెరిపించుకోవచ్చు. వీడియోని ఎక్కడా స్కిప్ అవ్వకండి. స్కిప్ అవుతూ చూసినట్లయితే అర్థం అవ్వదు. స్టెప్ బై స్టెప్ చేస్తేనే మనకి అలా కొత్త వాటిలాగా అయితే మెరుస్తాయి. ముందుగా వన్ స్పూన్ బేకింగ్ సోడాను వేసుకున్నాను. దాంట్లోకి ఒక చెక్క వరకు నిమ్మరసాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ నిమ్మకాయ రసాన్ని మనం పూర్తిగా మన చేతులతోటి ఆ చేదు అనేది రాకుండా ఈ విధంగా నిమ్మకాయ ముక్కని ఇలాగ ముందుకు కనుక తిప్పేసుకొని ఇలాగ పిండుకున్నట్లయితే మనం దేంట్లో పిండుకున్నా కానీ ఆ తోలులో ఉన్న చేదు అయితే మనకి జ్యూస్లోకి రాకుండా ఉంటుంది. మరి మనకి చాలా బాగా యూజ్ అవుతుంది ఈ కిచెన్ టిప్ కూడా. తర్వాత దీంట్లోకి కొద్దిగా అంటే కొద్దిగా మాత్రమే పేస్ట్ని యాడ్ చేసుకున్నాను. మిశ్రమం మొత్తాన్ని అయితే బాగా మిక్స్ చేసుకొని తర్వాత నేను ఈరోజు వెండి ప్రమిదనైతే క్లీన్ చేసి చూపిస్తున్నాను. ఈ మిశ్రమం అనేది మనకి వెండి వస్తువులను క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. దీంతోనే మాత్రమే కాదు, లాస్ట్లో మనం పచ్చిపాలను కూడా యూజ్ చేస్తాము. అది ఎలా అనేది కూడా చూడండి. ఈ ప్రదేశాలలో మనకి బాగా నల్లగా ఉంటుంది. అలాంటి దగ్గర మనమైతే చెయ్యి పెట్టి క్లీన్ చేయలేం కాబట్టి ఇలాగ బ్రష్ పైన ఈ మిశ్రమం అనేది అప్లై చేసుకొని ఈ విధంగా క్లీన్ చేసుకున్నట్లయితే టిష్యూ తోటి బాగా నీట్గా అనిపిస్తుంది చూడటానికి. ఇలా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే మనం ఒక గిన్నెలోకి అయితే పచ్చిపాలను యాడ్ చేసుకుంటున్నాము. పచ్చిపాలను యాడ్ చేసుకొని ఈ పచ్చిపాలను అయితే మనం ఇప్పుడు కొంచెం నీట్గా తుడుచుకున్నటువంటి ప్రమిదలోకి అయితే వేసుకోవాలి. వేసేసుకొని మనం ఇందాక క్లీన్ చేసుకున్న బ్రష్ తోటే మళ్ళీ ఈ విధంగా అయితే ఈ పచ్చిపాలతోటి అయితే క్లీన్ చేసుకోండి. పచ్చిపాలతోటి క్లీన్ చేసుకోవడం వల్ల బాగా తెల్లగా అనేది కనిపిస్తుంది, షైనింగ్ కూడా వస్తుంది. మనం తీసుకున్నటువంటి ఈ పచ్చిపాల మొత్తాన్ని ఈ విధంగా చుట్టూరు అప్లై చేసుకొని బాగా మరి మురికి పట్టిన ఘాట్ల దగ్గర కూడా మనమైతే నీట్గా అప్లై చేసేసుకొని ఇలా వాటర్తోనైతే క్లీన్ చేసుకొని చూడండి. మరి ప్రమిదలు కానీ ఎలాంటి వెండి వస్తువులైనా సరే లాస్ట్లో ఇలాగా పాలతోటి క్లీన్ చేసుకున్నట్లయితే షైనింగ్ అనేది చాలా బాగా వస్తుంది. కొత్త వాటిలాగా అయితే మీకు అనిపిస్తాయి చూడటానికి. ఈ టిప్ని అయితే తప్పకుండా ట్రై చేయండి. మరి చూడండి, క్లాత్ తోటి తుడుచుకోవాలి నీట్గా, లేకపోతే మనకి ఆ షైనింగ్ అనేది అస్సలు రానే రాదు. మీరు క్లీన్ చేసుకున్న తర్వాత మాత్రం ఇలా తుడుచుకున్నట్లయితే నీట్గా మీకు కొత్త ప్రమిదలాగా అయితే అనిపిస్తుంది. ఈ టిప్ అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా వీడియోకి లైక్ చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.